గత సంవత్సర కాలం నుంచి గ్రోత్ రేట్ పడిపోతుంది, అన్ని రంగాల్లో అభివృద్ధి పడిపోతుంది అనే మాట వింటూ ఉన్నాం. దీని బ్లేమ్ ఎక్కువ గవర్నమెంట్తో పాటు మానిటరీ పాలసీ మీద కూడా వెళ్తుంది. దీనిలో మానిటరీ పాలసీ పాత్ర ఎంత, అసలు ఈ మానిటరీ పాలసీ అంటే ఏంటి, దానిలో ఉన్న ఇంపార్టెంట్ పదాలు ఏంటి, ఇవన్నీ ఒకసారి బేసిక్స్ చూద్దాం. మానిటరీ పాలసీలో కొన్ని పదాలు ఎక్కువ వాడుతుంటాం. Accommodative policy, neutral policy, calibrative tightening, quantitative easing ఇలాంటి పదాలు అన్నమాట. అకామిడేటివ్ పాలసీ అంటే భవిష్యత్తులో interest rates, policy interest rates తగ్గిస్తున్నట్టు ఒక సూచన ఇవ్వటం, అంటే అవసరమైతే తగ్గిస్తామని. న్యూట్రల్ పాలసీ అంటే తటస్థంగా ఉండటం. క్యాలిబ్రేటివ్ టైట్నింగ్ అంటే ఆచితూచి జాగ్రత్తగా అడుగులేయటం, అంటే కొంచెం టైట్గా ఉంటాం అన్నమాట. క్వాంటిటేటివ్ ఈజింగ్ అంటే లిబరల్గా ఉండటం, మార్కెట్లోకి మనీ పంప్ చేయటం అన్నమాట, క్వాంటిటేటివ్ ఈజింగ్. ఇట్లా రకరకాల పదాలు న్యూస్ పేపర్లో మనకు రెగ్యులర్గా కనపడుతుంటాయి. అయితే ఈ ఆర్బీఐ మానిటరీ పాలసీలో మనందరికీ తెలుసు, మనకి మానిటరీ పాలసీ, ఫిస్కల్ పాలసీ అని రెండు ఉంటాయి. ఏ దేశంలో అయినా సెంట్రల్ బ్యాంక్ మానిటరీ పాలసీని నిర్దేశిస్తుంది. ఇండియాలో మానిటరీ పాలసీని ఆర్బీఐ నిర్దేశిస్తుంది. ఇక్కడ ద్రవ్య విధానం అంటాం మానిటరీ పాలసీని. అదే ఫిస్కల్ పాలసీని గవర్నమెంట్ చూస్తూ ఉంటుంది, దాన్ని విత్త విధానం అంటాం. Coming to monetary policy tools, monetary పాలసీలో కొన్ని టూల్స్ ఉన్నాయి. దాన్ని first quantitative tools, second qualitative టూల్స్గా విభజించుకోవాలి. క్వాంటిటేటివ్ టూల్స్, రెండోది క్వాలిటేటివ్ టూల్స్. ఈ క్వాంటిటేటివ్ టూల్స్ అంటే ఏంటి? రకరకాలు ఉన్నాయి ఇవి. ఆర్బీఐ రెగ్యులర్గా, అంటే ఇప్పుడు MPC అంటాం, ఇంతకుముందు ఆర్బీఐ, ఇప్పుడు మానిటరీ పాలసీ కమిటీ ప్రతి రెండు నెలలకు ఒకసారి ఇది ఇస్తూ ఉంటుంది అనమాట. అసలు ఏంటిది క్వాంటిటేటివ్ టూల్స్ ఏంటి లిస్ట్ అవుట్ చేసుకుందాం. S L R, statutory liquidity ratio. Statutory liquidity ratio అంటే ఒక బ్యాంకు కనీసం మెయింటైన్ చేయాల్సిన రిజర్వ్స్ అనమాట, డిపాజిట్స్. దానిలో క్యాష్ ఉండొచ్చు, గోల్డ్ ఉండొచ్చు, సెక్యూరిటీస్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. దాన్నే ఎస్ఎల్ఆర్ అంటారు. అండ్ బ్యాంక్స్ ఆర్బీఐకి రిపోర్ట్ చేస్తూ ఉండాలి. Every alternative Friday every alternative Friday వాళ్ళ యొక్క ఎస్ఎల్ఆర్ మెయింటెనెన్స్ గురించి చేయాలి. ఎస్ఎల్ఆర్ కనుక తక్కువ ఉంటే ఆర్బీఐ బ్యాంక్స్ మీద పెనాల్టీ వేస్తుంది. అంటే వాళ్ళు ఎస్ఎల్ఆర్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎస్ఎల్ఆర్ ఎంత ఉంది అనే విషయం ప్రతి ఆల్టర్నేటివ్ ఫ్రైడే బ్యాంక్స్ ఆర్బీఐకి రిపోర్ట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ కనుక ఎస్ఎల్ఆర్ ఆర్బీఐ నామ్స్ కంటే తక్కువ ఉంటే ఆర్బీఐ బ్యాంక్స్ మీద పెనాల్టీ వేస్తుంది అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, ఎస్ఎల్ఆర్ అంటే క్యాష్ కానీ, గోల్డ్ కానీ, ట్రెజరీ బిల్స్ కానీ, ఇతర సెక్యూరిటీస్ కానీ ఇవన్నీ ఎస్ఎల్ఆర్ కిందకు వస్తాయి. రెండోది సిఆర్ఆర్, క్యాష్ రిజర్వ్ రేషియో. జనరల్గా ఈ క్యాష్ రిజర్వ్ రేషియోలో ఆర్ అనే మాట ఉంది. అంటే రిజర్వ్ బ్యాంక్ దగ్గర బ్యాంకులు కొంత క్యాష్ పెట్టాలి. అది రిజర్వ్ బ్యాంక్ దగ్గర అంటే పేరుకు నిజం బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ దగ్గర, ఒక్కోసారి అదే బ్యాంక్లోంచి తాళం వేసేయచ్చు కూడా. సిఆర్ఆర్ అంటే కొంత క్యాష్, కొంత పర్సంటేజ్ ఆఫ్ క్యాష్ రిజర్వ్లో పెట్టాలి. సిఆర్ఆర్ రేట్ ఎంత ఉండాలి అని చెప్పి బ్యాంక్స్కి ఆర్బీఐ నిర్దేశిస్తుంది అనమాట. R B I mandates that banks should store a proportion of the deposits in the form of cash. మన ఎస్ఎల్ఆర్కి సిఆర్ఆర్కి తేడా ఏంటంటే, ఎస్ఎల్ఆర్ క్యాష్ అయి ఉండొచ్చు, గోల్డ్ అయి ఉండొచ్చు, సెక్యూరిటీ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కానీ సిఆర్ఆర్ మాత్రం లిక్విడ్ క్యాష్లోనే ఉండాలి. ఎప్పుడైనా బ్యాంక్స్ దివాళా తీసినా, బ్యాంక్స్ డిపాజిటర్స్ డబ్బులు పే చేయలేకపోయినా ఆ సిఆర్ఆర్లోంచి డబ్బులు తీసి ఆ ఆర్బీఐ వాళ్ళకి రిటర్న్ చేయొచ్చు అనమాట. సో జనరల్గా సిఆర్ఆర్ ఎంత ఉంటుంది అనేది ఆర్బీఐ అంటే ఇప్పుడు ప్రస్తుతం మానిటరీ పాలసీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. C R R, S L R, C R R. And next is bank rate. Bank rate is the rate at which commercial banks borrow money from R B I. Commercial banks R B I నుంచి మనీ బారో చేస్తే దాన్ని బ్యాంక్ రేట్ అంటారు. రెపో రేట్ కూడా ఉంది. ఆర్బీఐ బ్యాంక్స్కి ఇచ్చే రేట్ అనమాట, దాన్ని రెపో రేట్ అంటారు. అయితే బ్యాంక్ రేట్కి రెపో రేట్కి తేడా ఏంటంటే, రెండు చోట్ల ఆర్బీఐ బ్యాంక్స్కి డబ్బులు ఇస్తుంది, రెండు చోట్ల బ్యాంక్స్కి ఆర్బీఐ లోన్ ఇస్తుంది. అయితే ఈ రెండు చోట్ల బ్యాంక్ రేట్కి రెపో రేట్కి తేడా ఏంటి అంటే, బ్యాంక్ రేట్లో సెక్ కోలేటరల్స్ అవసరం లేదు, రెపో రేట్లో కోలేటరల్స్ అవసరం అనమాట. అది major difference. Bank rate is the lending rate at which commercial banks can borrow from the R B I without providing any security. Repo rate refers to the rate at which R B I lends to the commercial banks in case of shortage of funds. In case of shortage of funds అనమాట. ఇది బ్యాంక్ రేట్, రెపో రేట్.
And when repo rate increases, borrowings from R B I becomes more expensive. అంతే కదా, రెపో రేట్ పెరిగితే, ఇంట్రెస్ట్ రేట్ పెరిగితే ఆటోమేటిక్గా ఆర్బీఐ నుంచి బారోయింగ్స్ ఎక్స్పెన్సివ్ అవుతాయి. రివర్స్ రెపో, నెక్స్ట్ పదం reverse repo. Reverse repo is a short term borrowing rate at which R B I borrows money from the banks. Reverse repo అంటే ఆర్బీఐ బ్యాంక్స్ నుంచి అప్పు తీసుకుంటే అది రివర్స్ రెపో అంటారు. జనరల్గా ఆర్బీఐ సెంట్రల్ బ్యాంక్ కదా, అది బ్యాంక్స్ నుంచి ఎందుకు అప్పు తీసుకుంటుంటారా? మార్కెట్లో మనీ సప్లై ఎక్కువ ఉండి చాలా మనీ ఫ్లో అవుతుంటే లిక్విడిటీని కంటైన్ చేయడానికి, ఇన్ఫ్లేషన్ కంటైన్ చేయడానికి ఆర్బీఐ బ్యాంక్స్ నుంచి డబ్బులు సక్ చేయడానికి రివర్స్ రెపో వాడుతుంది అనమాట. అప్పుడు ఆర్బీఐ ఇచ్చే వడ్డీ రేట్నే రివర్స్ రెపో రేట్ అంటారు. తర్వాత ఇంకొక quantitative tool, open market operations. Open market operations అంటే it is a tool that R B I uses to smoothen liquidity conditions. ముఖ్యంగా గవర్నమెంట్ సెక్యూరిటీస్, ట్రెజరీ బిల్స్ అమ్మటం, కొనటం ఇలాంటి యాక్టివిటీస్ ఆర్బీఐ చేసినప్పుడు దాన్ని ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అంటారు. ఈ ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ ఎందుకు చేస్తుందంటే to regulate money supply in the market. మార్కెట్లో మనీ సప్లై పెంచాలన్నా తగ్గించాలన్నా ఆర్బీఐ ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ చేస్తుందన్నమాట. When R B I wants to increase the money supply in the economy, it purchases government securities. అంటే గవర్నమెంట్ బాండ్స్ కొనేసి బయటికి డబ్బులు వదిలేస్తుంది, అంటే మనీ సప్లై పెరుగుద్ది అనమాట. If it wants to decrease the money supply in the market, money supply మార్కెట్లోంచి తగ్గించాలంటే ఆర్బీఐ బాండ్స్ అమ్మేసి, సెక్యూరిటీస్ అమ్మేసి మనీ మొత్తం సక్ చేసుకుంటుంది అనమాట. So open market operations. అలానే ఇంకోటి కూడా ఉంది ఆర్బీఐ క్వాంటిటేటివ్ టూల్లో, మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ. బ్యాంకులకి ఎమర్జెన్సీగా డబ్బులు అవసరమైన అనుకోండి, marginal standing facility is a window for banks to borrow from R B I in emergency situations when inter bank liquidity dries up completely. Liquidity పూర్తిగా అంటే క్యాష్ పూర్తిగా డ్రై అయినప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో టెంపరీగా బ్యాంక్స్ ఆర్బీఐ నుంచి డబ్బులు తీసుకుంటే దాన్ని ఎంఎస్ఎఫ్ అంటారు, మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ. సో ఇప్పుడు S L R, C R R, repo rate, reverse repo rate, bank rate, open market operations, marginal standing facility ఇవన్నీ quantitative tools of R B I to control monetary supply. Money సప్లైని control చేయడానికి, మనీ సప్లైని పెంచడానికి, తగ్గించడానికి ఇవన్నీ టూల్స్ అన్నమాట. అలానే క్వాలిటేటివ్ టూల్స్. ఈ క్వాలిటేటివ్ టూల్స్ ఏంటి? Moral suasion, M O R A L S U A S I O N. Moral suasion అంటే ఉదాహరణకి ఆర్బీఐ కమర్షియల్ బ్యాంక్స్కి లెటర్స్ రాయటం ద్వారా, మార్గదర్శకాలు నిర్దేశించడం ద్వారా కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది, కొన్ని విషయాలు ఫాలో అవ్వమని చెప్తూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి కమర్షియల్ బ్యాంక్స్ ఎక్కువ రియల్ ఎస్టేట్కి అప్పులు ఇస్తున్నాయి అనుకోండి, రియల్ ఎస్టేట్ వల్ల ఎంప్లాయ్మెంట్ పెరగటం కానీ ఇలాంటివి ఏమీ జరగవు, అన్ప్రొడక్టివ్ యాక్టివిటీస్ పెరుగుతాయి, స్పెక్యులేషన్ పెరుగుద్ది. కాబట్టి రియల్ ఎస్టేట్కి తక్కువగా అప్పులు ఇవ్వమని చెప్పే ఉదాహరణ అనమాట. రియల్ ఎస్టేట్కి తక్కువగా అప్పులు ఇవ్వమని చెప్పడం కూడా చేయొచ్చు. ఇట్లాంటివి మారల్ సుయేషన్. క్వాలిటేటివ్ టూల్లో ఒకటి మారల్ సుయేషన్, రెండోది rationing of credit. Rationing of credit అంటే ఏ రంగంలో ఎక్కువ లోన్స్ ఇవ్వాలి, ఏ రంగంలో తక్కువ లోన్స్ ఇవ్వాలి. అంటే for example priority sector lending type కూడా దీనిలోకి వస్తుంది అనమాట. సో ఇప్పుడు అగ్రికల్చర్ క్రైసిస్లో ఉందనుకోండి, అగ్రికల్చర్కి ఎక్కువ ఇవ్వండి. టెక్స్టైల్ సెక్టర్ క్రైసిస్లో ఉందనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ టెక్స్టైల్ సెక్టర్స్కి ఎక్కువ ఇవ్వండి. ఇది రేషనింగ్ ఆఫ్ క్రెడిట్ అంటారు. ఇది కూడా ఒక క్వాలిటేటివ్ టూలే. And regulation of consumer credit, consumer క్రెడిట్ని ఎంతవరకు ఇవ్వచ్చు, ఎలా ఇవ్వచ్చు, ఇవి కూడా. అలానే మార్జిన్ రిక్వైర్మెంట్స్ పెంచడం, అంటే ఒక ప్రాజెక్ట్కి హండ్రెడ్ రూపీస్ అవసరమైంది అనుకోండి, ట్వంటీ థర్టీ రూపీస్ వాళ్ళనే పెట్టుకోమని ఎవరైతే ప్రాజెక్ట్ చేస్తున్నారో నువ్వు సిక్స్టీ పర్సెంటో సెవెంటీ పర్సెంటో ఇంతే ఇవ్వాలి, ఇట్లాంటివి కూడా పెట్టమని చెప్పొచ్చు మార్జిన్ రిక్వైర్మెంట్స్. అలానే బ్యాంక్స్ కనుక ఆర్బీఐ చెప్పిన విధానాలు ఫాలో అవ్వకపోతే ఆర్బీఐ డైరెక్ట్గా బ్యాంక్స్ మీద యాక్షన్ తీసుకోవచ్చు. పీనల్ ప్రొవిజన్స్ కూడా ఉంటాయి. ఒక్కోసారి బ్యాంకు లైసెన్స్ కూడా ఆర్బీఐ రద్దు చేసే హక్కు ఆర్బీఐకి ఉంటుంది అనమాట. సో మానిటరీ పాలసీ పూర్తి స్థాయిలో క్వాంటిటేటివ్ టూల్స్, క్వాలిటేటివ్ టూల్స్. ఇప్పుడు అర్థమైంది కదా. క్వాంటిటేటివ్ టూల్స్ అంటే S L R, C R R, repo rate, reverse repo rate, bank rate, open market operations, marginal standing facility ఇవన్నీ. అలానే క్వాలిటేటివ్ టూల్స్లో మనం moral suasion, rationing of credit, regulating consumer credit, margin requirements, direct actions, ఇవన్నీ క్వాలిటేటివ్ టూల్స్. అయితే ఆర్బీఐ పూర్తి స్థాయిలో ఆర్బీఐ ఇంటర్నల్గా అంటే ఆర్బీఐ గవర్నర్ ఆర్బీఐ ఇంటర్నల్గా టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కంప్లీట్గా మానిటరీ పాలసీ చూసేవాళ్ళు. అయితే మానిటరీ పాలసీలో ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి అని చెప్పి మానిటరీ పాలసీ కమిటీని ఏర్పాటు చేశారు. MPC, మానిటరీ పాలసీ కమిటీ రెండు వేల పదిహేడు నుంచి వచ్చిందనమాట. ఎందుకంటే కేవలం ఆర్బీఐ చేస్తే ఇది క్రెడిబిలిటీ ఉండదు, ట్రాన్స్పరెన్సీ ఉండదు, అకౌంటబిలిటీ ఉండదు. అసలు ఈ మానిటరీ పాలసీ కమిటీ ఉండాలని ఖచ్చితంగా చెప్పిన వాళ్ళు తారాపూర్ తారాపూర్ కమిటీ, ఊర్జిత్ పటేల్ కమిటీ, రఘురామ్ రాజన్ కమిటీ, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మానిటరీ పాలసీ అనేది ఒక కమిటీ కూర్చుని నిర్దేశించాలని చెప్పారు. దాంతో మానిటరీ పాలసీ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ ఎలా ఏర్పాటు చేశారంటే R B I act nineteen thirty four amend చేస్తూ ఈ కమిటీ ఏర్పాటు చేశారు. మనకి ఆర్బీఐకి సంబంధించి చట్టం ఉంది, R B I act nineteen thirty four. దీనిలో అమెండ్ చేసి R B I act nineteen thirty four amend చేసి ఎంపీసీని ఏర్పాటు చేశారనమాట, మాన్ మానిటరీ పాలసీ కమిటీ. ఈ మానిటరీ పాలసీ కమిటీలో ఆరుగురు సభ్యులు ఉంటారు. ముగ్గురు ఆర్బీఐ నుంచి, ముగ్గురు నామినేటెడ్ బై the government అనమాట. ఈ ముగ్గురు ఆర్బీఐ నుంచి ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆర్బీఐ గవర్నర్ దీని చైర్మన్ ఉంటారు. తర్వాత మానిటరీ పాలసీ చూసే డిప్యూటీ గవర్నర్ ఉంటారు. అండ్ ఆర్బీఐ నామినేట్ చేసిన ఒక ఆఫీసర్ ఉంటారు. ఈ ముగ్గురు ఆర్బీఐ తరపున అనమాట. మొత్తం మానిటరీ పాలసీ కమిటీలో ఆరుగురు ఉంటే ఆర్బీఐ గవర్నర్ చైర్మన్గా ఉంటారు. ఆర్బీఐ నుంచి ముగ్గురు ఉంటారు. దానిలో R B I governor chairman, R B I deputy governor ఒకరు ఉంటారు, అంటే మానిటరీ పాలసీ చూసేవాళ్ళు. దాని తర్వాత ఒక ఆర్బీఐ నుంచి ఒక నామినేటెడ్ పర్సన్ ఉంటారు, ఒక ఆఫీసర్. ఈ ముగ్గురు కాకుండా ఇంకో ముగ్గురు ఉంటారు, వాళ్ళని గవర్నమెంట్ నామినేట్ చేస్తుంది అనమాట. వీళ్ళ నామినేషన్ టైం ఫోర్ ఇయర్స్, వీళ్ళ పీరియడ్, వీళ్ళ టెన్యూర్ ఫోర్ ఇయర్స్ అనమాట. And they are not eligible for reappointment. Government appoint చేసిన, గవర్నమెంట్ నామినేట్ చేసిన ముగ్గురు నాలుగేళ్ల టెన్యూర్ ఉంటారు, వాళ్ళు రీఅపాయింట్మెంట్కి ఎలిజిబుల్ కాదు. అండ్ మానిటరీ పాలసీ కమిటీ పని ఏంటి? మానిటరీ పాలసీ కమిటీ పని ఏంటంటే, అసలు మానిటరీ పాలసీ పని ఏంటి? To control or contain inflation, to control or contain inflation and to achieve price price stability. Inflation control చేయటం, ప్రైస్ స్టెబిలిటీ తేటం, and work for higher economic growth, ఎక్కువ ఎకనామిక్ గ్రోత్ కోసం కృషి చేయటం. అలానే it also plays a supplementary role in equitable distribution of income and creation of jobs. అంటే ఇన్ఫ్లేషన్ మాత్రమే కాదు, గ్రోత్ గురించి, జాబ్ క్రియేషన్స్ గురించి, ఇలా అనేక పనులు మన మానిటరీ పాలసీ చేయాలి. అయితే మానిటరీ పాలసీ కమిటీ ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఏం జరిగింది? చట్ట ప్రకారం మానిటరీ పాలసీ కమిటీ కనీసం సంవత్సరానికి నాలుగు సార్లు సమావేశం అవ్వాలి. అయితే వాలంటరీగా మానిటరీ పాలసీ కమిటీ ఇప్పుడు సంవత్సరానికి ఆరు సార్లు సమావేశం అవుతుంది. అలానే inflation four plus or minus two, ద్రవ్యోల్బణం నాలుగు ప్లస్ are minus two, అంటే higher tolerance level six, lower tolerance level two అనమాట. ఇంతకు మించి త్రీ కాన్సిక్యూటివ్ టర్మ్స్, కాన్సిక్యూటివ్గా మూడు సార్లు కనుక ఇన్ఫ్లేషన్ ఇంతకు మించి పెరిగినా తగ్గినా మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ పార్లమెంట్కి రిటర్న్గా సమాధానం ఇవ్వాలి, రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలన్నమాట. ఏ అంటే మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ అంటే ఆర్బీఐ గవర్నర్. ఇక్కడ ఎంపీసీలో మానిటరీ పాలసీ కమిటీలో డెసిషన్స్ అనేవి మెజారిటీతో తీసుకుంటారు, కేవలం ఆర్బీఐ గవర్నర్ కాదు, అంటే మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ గారు కాదు, మెజారిటీతో తీసుకుంటారనమాట. అలానే మానిటరీ పాలసీ కమిటీలో చేసిన డెసిషన్స్ అన్నీ రికార్డ్ చేయాలి. ఆర్బీఐ గవర్నర్కి అంటే ఇక్కడ మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ హోదాలో వీటో పవర్స్ ఉంటాయి. మానిటరీ పాలసీ కమిటీలో చేసిన నిర్ణయాలకి వీటో పవర్స్ ఉంటాయి మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ అంటే. మానిటరీ పాలసీ కమిటీ చైర్మన్ అంటే ఇక్కడ ఆర్బీఐ గవర్నర్ అనమాట. అలానే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మానిటరీ పాలసీకి రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయటం, ఇన్ఫ్లేషన్ని రెగ్యులేట్ చేయటం, రెండోది గ్రోత్ రేట్స్ పెంచడం. కానీ ప్రధానమైన విమర్శ ఏంటంటే మానిటరీ పాలసీ ఇన్ఫ్లేషన్ గురించి ఆలోచిస్తుంది కానీ గ్రోత్ రేట్స్ గురించి ఆలోచించట్లేదని. మనందరికీ తెలుసు ఇండియా జీడిపి గ్రోత్ రేట్ అంటే జీడిపి రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. దాని మీద చాలా డిస్కషన్స్ కూడా వస్తున్నాయి. And four point seven percent, four point eight percent ఇలా చర్చలు జరుగుతున్నాయి. సో దీనిలో మానిటరీ పాలసీకి కూడా ప్రధానమైన భూమిక ఉందని చెప్పొచ్చు.